జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలల్లో సీట్ల భర్తీకి నేటి నుండి జూన్ మూడవ తేదీ వరకు విజయవాడలోని మూడు ఆన్లైన్ వెబ్ ఆధారిత కేంద్రాల్లో కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే సాంకేతిక విద్యాశాఖ పాలిసెట్ ర్యాంకులు విడుదల చేసింది.
కౌన్సిలింగ్కు వచ్చే అభ్యర్థులు ఫీజు చెల్లించిన రసీదు, హాల్ టికెట్, ర్యాంక్ కార్డ్, పదో తరగతి ఉత్తీర్ణత ధృవపత్రం, నాలుగు నుండి పదవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్, అర్హులు ఈడబ్ల్యూఎస్, ఆదాయ, బదిలీ, ప్రత్యేక కేటగిరీ ధృవపత్రాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్సీసీ, ఆర్మీ, క్రీడా, పోలీస్, దివ్యాంగుల కేటగిరీ అభ్యర్థులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి జూన్ మూడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. కౌన్సిలింగ్కు ఆయా ప్రత్యేక కేటగిరీ డైరెక్టరేట్లు హాజరవుతారని కన్వీనర్ ఎం విజయసారథి తెలిపారు. కౌన్సిలింగ్లో సర్టిఫికేట్లు పరిశీలన చేయించుకున్న వారంతా ఆయా తేదీలో కళాశాలలు కోర్సుల ఆప్షన్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో మెరిట్ ఆర్డర్ ఒకటి నుంచి నాలుగు వేల ర్యాంకుల వారు, ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నాలుగు వేల ఒకటి నుంచి ఎనిమిది వేలు, ఆంధ్ర లయోలా కళాశాల కేంద్రంలో ఎనిమిది వేల ఒకటి నుంచి పన్నెండు వేల ర్యాంకుల వారు వచ్చి తమ సర్టిఫికేట్లను పరిశీలన చేయించుకోవాలి.